ఫ్రెండ్స్ అందరికీ ఇవాళ నేను రాజు దావీదు ముగ్గురు వచ్చాము. ఇవాళ మన సైడ్, మన పెనుమూడి సైడే ఉన్నాము. ఇటు సైడ్ మనం చేపలు కొరమేళ్ళు అవి పడదాం. నిన్న వెళ్ళలేదు, మన వాళ్ళకి బాగానే పడ్డాయండి పెద్ద సైజులే. ఇవాళ కూడా మనకి ఏం పడితే చూద్దాం. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అట్లాగే మీకు ఎవరికైనా డ్రై fish కనుక కావాల్స్తే నా నెంబర్ వచ్చేసి 9618944746. ఈ నెంబర్ కాల్ చేయండి. మన దగ్గర ఉన్న డ్రై fish ఫొటోస్ అన్నీ మీకు వాట్సాప్ సెండ్ చేస్తాను. మీకు నచ్చిన ఐటెం కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే చెప్తాను. ఇప్పుడు మా కోసేసారు కోతలు. నిన్న నా కర్రల కాడ
కర్రల కింద ఇంకో కారు కనపడుతుంది చూడు, దాని కింద పోస్తే ఇటు నుంచి కొట్టుకు ఆ కర్రల కాంచి కొట్టుకోరు.
ఆడపెట్టారా ఫ్రెండ్స్? నిన్నైతే కాలువ తగ్గిందంట. మళ్ళీ చూడండి వాళ్ళు వచ్చేసింది కాలువ. మళ్ళీ కాలువ తగ్గితేనే మనకి ఎక్కువ చేపలు పడతాయి. నిన్నైతే నేను రాలేదు, మనకి చేపల కొట్లు సరుకు వచ్చేసరికి నేను ఆగాను. నిన్న దీంట్లో మనకు పెద్ద పెద్ద చేపలు పడ్డాయంట. మరి వాళ్ళు ఏం పడతాయో చూద్దాం. అన్ని కోతలు కోసేసారు, కొన్ని అయితే మిషన్తో కోపిచ్చేస్తున్నారు. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఇక్కడ వల పెడదాము. ఇక్కడ వల పెట్టి నువ్వు అక్కడ నుంచి చేపలను బెదరేసుకొద్దాము. నన్ను అయితే పెద్దవి పడ్డాయి అంట. మరి దీంట్లో ఏం పడతాయి చూద్దాం. ఫ్రెండ్స్ మనం పై తాడు ఎంత కావాలితే అంత వదులుకోవచ్చు. కుచ్చు టైట్ అయ్యే వరకు మనం, లేదు చిన్న సైజు అనుకో, చిన్న బోదులు అనుకో, తాడు కుచ్చు లాగేసుకుని ముడేసుకుంటామే. అది ఎంత కావాలితే అంత జరుపుకుంటూ ఉంటే వస్తుంది. ఇంకా మన అలా అక్కడ వరకు ఉంది. ఫ్రెండ్స్ ఇక్కడ మనం అలా అడ్డం పెట్టేసాం. ఇప్పుడు అక్కడి నుంచి వద్దాం, వెళ్దాం పదండి మనం. ఫ్రెండ్స్ మనోడు లోపలికి వెళ్ళి ఆ లోపల నుంచి కూడా బెదరేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు మనం అటు వెళ్ళాలి, చివరి దాకా వెళ్ళాలి.
ఫ్రెండ్స్ మా వల్ల పడ్డట్టుండి, అది అక్కడ వాగలు వస్తున్నాయి చూడండి. అదిగో
చేప మాత్రం వాళ్ళ ముందుకు వెళ్ళి
ఇప్పుడు తొందరండి రా, తొందరండి రా. బాగా స్పీడ్గా వెళ్తేనే మళ్ళీ తిరిగి రాకుండా ఉంటాయి, తొందరగా వెళ్తేనే. అయిగోండి ఫ్రెండ్స్ మన వల్ల లెగుతున్నాయి చూడండి. బాగా వల కనపడతలేదురా, లాక్కెళ్ళి ఏంటి. స్పీడ్గా స్పీడ్గా వచ్చేయండి. లెగ్గొట్టు లెగ్గొట్టు, లేపు లేపు లేపు, లేపరా, అరే లేపరా లేపరా లేపరా. అమ్మయ్యా పోయినాయి అయినా ఫ్రెండ్స్ చాలా పోయినాయి. బయట వచ్చేస్తున్నారా, బయట సేలు ఖాళీగా ఉందిరా,
ఇక్కడ చేపలు లేరు. ఇది
అటు వెళ్ళిపోదామా? రే లోపల దాకా
ఏ చేపలు
తిరిగి వచ్చేసినామా? ఇదిగోరా వెనక్కి వచ్చేసినాయి బా.
తిరిగేస్తాయి ఇక చేపలు. ఇక
అదిగో
ఏడాదినాడా కింద బొట్టు ఎండకిస్తే మళ్ళీ పెడితే
కిందే రాద్దామా, మళ్ళీ పడతాయి. ఫ్రెండ్స్ చూడండి మనకు చాలా పడ్డాయి దీంట్లో. ఫ్రెండ్స్ ఇక్కడ అయిపోయింది, మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దాం. బొచ్చిపిల్ల వేసారా, ఇంకొండేరా కొరమేళ్ళు కాళ్ళకేసి బతికిది లేత చేనుకులు కూడా పడేసా నాలుగు వేసి కాళ్ళ.
కళ్ళకి
ఫ్రెండ్స్ ఇక్కడ అయిపోయింది, మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దాం. ఇక్కడ ఈ పడ్డాయి.
సంచిలో వేసుకో.
మళ్ళీ మనం ఇంకో చోటకి వచ్చాము. మన వాళ్ళు ఇక్కడ చేపలు చూశారంట.
ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇది ఎక్కడ పెడుతున్నామా, ఇక్కడ పెట్టేది పై నుంచి ఆ జాలు కాడ నుంచి వద్దామా. ఇప్పుడు మళ్ళీ దేంట్లో ఏం పడితే చూద్దాం. అదిగో అక్కడ పెట్టొచ్చాం ఫ్రెండ్స్ మనం అలా. అదిగో అది అక్కడ ఉంది మన వల. అలా పడినట్టుందిరా, బాగా వచ్చిందా. అదిగోరా.
నాకు అడిగే బుట్టలు.
9 చేపల దాకా పడ్డారు.
ఒకటి కేజీన్నర.
బండ్లు ఫ్రెండ్స్. ఇదిగోండి మనకు ఐదో
నిన్న చూడాల్సిందిరా.
ఇంక ఇటు ఒకటి ఉంది బావ, రెండు ఉన్నాయి.
నేనైతే పెద్ద సైజు ఆడు ఎత్తుకెళ్ళింది కూడా నేను చూసే కానీ రెండు కదా.
వస్తున్నా.
బుట్టలో దూకిందా ఉంటా.
బుట్టలో దూకేసి ఉంటుంది. ఈ బుట్ట ఇప్పుడు ఈడు ఎత్తుకొచ్చి ఉంటాడు, చూసుకోవాలి.
రేట్లు పడుతున్నాయా అన్న?
రేట్లు ప్రజెంట్ ఇంకా లేవు. వేయరా
లేదు
ఫ్రెండ్స్. ఇది కింద నుంచి పట్టినయే ఇయే. ఈ పట్ల కూడా కొంచెం పడ్డాయి. ఆ పెద్దదే దూకేసి ఉంటుంది, నువ్వు ఎత్తుకొచ్చే ఇప్పుడు చూసి ఉండు. అదిగో ఏ తేకుండా బావ చిన్న సైజులా మూల పడితే పడతాయేం బావా? ఏ బా అసలు గొరక ఏంటిదో తెగ ఉందిరా. అటు నుంచి ఇటు పెడితే ఏమన్నా పడతాయా? వెళ్ళిపోతాయా?
వల పెడదాం పెద్దలే, పెద్దలు పెడదాం.
పెద్దలు పెడదాం మూలనా మొత్తం కొరమైన ఈ మూలన. అదిగో ఇదిగో మట్టి గుడిసి కానీ కొరమైన కానీ మొత్తం అదేరా ఫ్రెండ్స్. ఈ మూలలో ఉండే చూడండి చాలా చేప. అది ఒరే పెద్ద సైజులు బావా, పెద్ద సైజులు రా.
కింద
అదిగో అదిగోరా ఫ్రెండ్స్. ఈ జాలు కాడ ఉండే బాగా చేపలు. ఆ మూల కానీ అదిగో పెద్ద చేప ఎగిరి పడిపోయి వెళ్ళిపోతుంది. అసలు ఇది మూలన అయితే ఫ్రెండ్స్ ఇవన్నీ చాలా చేపలు ఉన్నాయి. అదిగో ఒరే బండలు పెద్ద పెద్ద చేపలు రా ఫ్రెండ్స్. ఇటు సైడ్ కోతలు కాడికి వచ్చేస్తున్నారు చూడండి, ఇవి వెళ్ళిపోతుంది.
ఫ్రెండ్స్ ఈ జాలుగాడికి భలే వస్తున్నాయి, ఎగురుతున్నాయి కొరమేళ్ళు. ఈ మూలలు కూడా ఉండే పెద్ద చేపలు. అయ్యో ఇదిగో అక్కడ ఒకటి లేచింది తలకాయ పెట్టి. చేప మామూలుగా లేదు, మన వాళ్ళు పైన పెడుతున్నారు. అలా అక్కడ వెళ్దాం మనం. ఫ్రెండ్స్ ఇది ఇక్కడ పెట్టాం వల్ల మనం. ఆ జాలు వస్తుంది చూడు, జాలు కాడ చేపలు బాగా కనపడినాయి మనకి. అక్కడ నుంచి చేపలను బెదరేసుకుంటాం. అప్పుడు దీంట్లో ఏం పడితే చూద్దాము. అలా జాలు కాడ అయితే చాలా చేపలు కనపడుతుంది మనకు చూడడానికి కూడా. ఫ్రెండ్స్ వాళ్ళు పెట్టడం అయిపోయింది, మనం అక్కడికి వెళ్దాము. అక్కడ నుంచి చేపలను బెదరేసుకుంటూ వద్దాం వెళ్ళిపోయి. ఇప్పుడు మనం ఇక్కడ బాగా కనపడ్డాయి. ఒర్రే ఎక్కి దాటిపోయిందిరా. ఒర్రే బండ చేపరా. ఫ్రెండ్స్ మనం పై పెట్టొచ్చాము. ఇక్కడే నాకు చాలా చేపలు కనపడినాయి. కొన్ని చాలా చేపలు జాలుకి ఇట్లా ఎక్కి ఎదురెళ్ళిపోయినాయి, చాలా వెళ్ళిపోయినాయి అంటే. అబ్బా దాటిపోయిందిరా, పెద్ద చేప దాటిపోయిందిరా. ఒర్రే అంత దూరం నుంచి రావాలంటే ఇదిగో వచ్చేస్తుంది.
పైకి ఎగిరిపోయిందిగా.
కాలువ ఎక్కువ ఉంది, కొద్ది తగ్గితే
ఆ! అందుకని ఎగిరిపోతుంది గోదావరికి.
పెద్దదోటి దాటిపోయిందిరా.
రేపు ట్యూషన్ చెప్పింది.
ఇంత దూరం నుంచి కూడా వచ్చినా తిరిగి వెళ్ళిపోతాయి మళ్ళీ. ఆ జాలు కాడ చాలా ఉన్నాయి.
ఉన్నారు ఇక్కడే బాపట్ల పక్కన పక్కన. అది ఫోన్ ఎంతులే కానీ మధ్యాహ్నం 1 గంటకు అట్ట కానీ వస్తే పంపించి కానీ లక్ష్మీనారాయణ. లక్ష్మీనారాయణ.
చేప చాలా ఎదురొచ్చేసి ఉంటుంది రా, కాలువ ఒత్తుకుందిగా.
రక్షరా.
అదే మరి చూస్తామని కానీ ఇప్పుడు వెళ్తాగా నేను, వెళ్ళాక నీకు ఫోన్ చేసి ఇస్తాను. లేకపోతే కాదండ్రు జనం అందరూ వచ్చింది.
ఫ్రెండ్స్ మనకు చాలా చేపలు కాబట్టి కానీ పెద్దగా రాల. పొడి అంత ఉండకూడదు, కొంచెం తగ్గితే కాలువ అప్పుడు చేపలు పడేవి బాగా. ఫ్రెండ్స్ అన్ని చేపలు కాబట్టి అసలు చేపలే పడలే.
కొరమేలు ఎక్కువ.
ఫోన్ చేస్తే ఇవాళ మన లక్ష్మీనారాయణ రోజు మీకు వస్తున్నాను అన్నారు. రేపు వస్తారా అని అడిగారు. రేపు ఆదివారం రాము, సోమవారం నుంచి మాకు ముఠా వాళ్ళు అవుతుందని చెప్తున్నారు.
వాళ్ళు కట్టుకట్టే పని కదా.
ఫ్రెండ్స్ ఇక్కడ ఇయ్యే పడ్డాయి. వేసే
వాళ్ళు
కూరకు బాగుంటాయి,
బాగానే ఉంటాయి.
చక్కగా పులుసు వేసుకుంటే సూపర్గా ఉంటాయి.
పోతా ఉంది రావే బాబు, చేపలు ఎవరో ఒకళ్ళు వస్తారు.
సార్ సార్
వీళ్ళు అత్తే కొరమేళ్ళ వరకే పట్టుకుంటున్నారు.
మరి ఇటే వచ్చేదాన్ని, మా ఇటు ఎందుకురా?
అది. ఇంకుందా పెద్దగా ఏమన్నా?
చాలా ఇంకా ఉండు. ఏడు సైజు పెద్ద, ఈ సేరు ఏడు పెద్ద.
అది కూడా తీయొచ్చు.
అది కూడా అంటే
ఇంకొకటి.
ఇంకోటి అంటే చూడు,
ఎక్కడ ఎత్తుకెళ్ళినా ఏం తీసుకురా?
కవరం చాలా
చుట్టేసి బండిలో పెట్టుకుంటారు.
మిలేసి లేకపోతే ముడి పడతారట్ట. జోలు కట్టాడు. ఫ్రెండ్స్ బాబాయ్కి ఆ చేపలు అమ్మాము, నాలుగు చేపలు 350కి ఇచ్చాము. పొద్దునుంచి పట్టిన చేపలన్నీ తీసుకొచ్చాము, డ్రమ్ములో పోద్దాము. వీటిని సాయంత్రం కానీ రేపు కానీ తీసుకెళ్ళి కంపెనీలో వేసేస్తాము. ఇదిగోండి ఫ్రెండ్స్ మనం ఇంద నుంచి పట్టినవి.
ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. పట్టిన చేపలను దాంట్లో పెట్టాము. ఏదన్నా చేపలు కానీ వేసే దాంట్లో వేరే వీడియోలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. సాయంత్రం కానీ ఇంకేమైనా పడితే పట్టిని కూడా కలిపి రేపు కానీ సాయంత్రం కానీ వేద్దాము.